ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం సందర్భంగా విష్ణు సహస్రనామాలను తెలుసుకునే క్రమంలో వాటి నుంచి నాలుగు మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ముందుగా మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతి త్రిపదస్త్రిదశాధ్యక్ష మహాశృంగ కృతాంతకృత్. అనగా కపిల మహామునిగా అవతరించినవాడు, సృష్టి సృష్టికర్త అయినవాడు, భూమాతకు పతి, వామనావతారి, జీవుల సర్వావస్థలకు సాక్షీభూతుడు, ప్రళయకాలంలో తన కొమ్ములతో తన అనుచరులను రక్షించినవాడు, మృత్యువును అడ్డుకొనువాడు ఆ శ్రీమన్నారాయణుడు. మహావరాహో గోవిందః సుషేణః కనకాంగదీ గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్ర గదాధరః. అనగా వరాహావతారి గోవిందుడు చక్కని సేనలను కలవాడు, స్వర్ణమయ భుజకీర్తులు కలవాడు, హృదయంలో దర్శించదగువాడు, గంభీరమైనవాడు, గ్రహించుటకు వీలులేనివాడు, గుప్తమైనవాడు, చక్రమును మరియు గదను ధరించినవాడు ఆ శ్రీమన్నారాయణుడు. వేదాస్వాంగో జితః కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః వరుణో వారుణో వృక్షః పుష్కరాక్షో మహామనా. అనగా సృష్టించువాడు, సృష్టి కార్యమును చేయువాడు, ఎవరికీ లొంగనివాడు, నీలమేఘశ్యాముడు, చలించని స్వభావం కలవాడు, ప్రళయకాలమునైనా చలించనివాడు, సంధ్యాసూర్యుడు, వరుణుని కుమారులైన మహామునులుగా వశిష్ఠుడు మరియు అగస్త్యులుగా కలవాడు, వృక్షముగా నీడనిచ్చువాడు, ఆకాశమంతా వ్యాపించినవాడు, మహామనస్సు కలవాడు ఆ శ్రీమన్నారాయణుడు. భగవాన్ భగహానంది వనమాలి హలాయుధ ఆదిత్యో జ్యోతిరాదిత్యః సహిష్ణుర్గతి సత్తమః. అనగా భగవంతుడు ఆనందమునిచ్చువాడు, వనమాలలను ధరించువాడు, హలమును ఆయుధంగా కలవాడు, వామనుడు సూర్యుని యొక్క తేజస్సు కలవాడు, అందరికీ మోక్షమార్గం ప్రసాదించేవాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం.
Vishnu సహస్రనామాలను ప్రతినిత్యం తెల్లవారుజామున శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా మనశ్శాంతి లభించును, చెడు ఆలోచనలు తొలగిపోవును, ఏకాగ్రత వృద్ధి చెందును, అన్ని రకాల ఆందోళనలు బాధలు తొలగిపోవును, రక్షణ కల్పించబడును, అదృష్టం వరించును, మంచి ఆలోచనలు వృద్ధి చెందును, ఆత్మస్థైర్యం వృద్ధి చెందును మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమో నారాయణాయ.